కీర్తనలు యాభై ఎనిమిదవ అధ్యాయము అధిపతులారా మీరు నీతిని అనుసరించి మాటలారురన్నది నిజమా నరులారా మీరు న్యాయమును బట్టి తీర్పు తీర్చుదురా లేదే మీరు హృదయపూర్వకముగా చెడుతనము జరిగించుచున్నారు దేశమందు మీ చేతి బలాత్కారము తూచి చెల్లించుచున్నారు తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీతముగా బుద్ధి కలిగి ఉందురు పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోవుదురు వారి విషము నాగుపాము విషము వంటిది మాంత్రికులు ఎంత నేర్పుగా మంత్రించినను వారి స్వరము తనకు వినబడకుండునట్లు చెవి మూసికొను నట్టి చెవిటి పాము వలె వారున్నారు దేవా వారి నోటి పండ్లను విరగొట్టుము యహోవా కొదుమ సింహముల కొరలను ఊడగొట్టుము పారు నీళ్ల వలె వారు గతించిపోవుదురు అతడు తన బాణములను సంధింపగా అవి తునాతునకలైపోవును వారు కరిగిపోయిన నత్తవలే నుందురు సూర్యుని చూడని గర్భస్రావము వలె ఉందురు మీ కుండలకు ముళ్లకంపల సెగ తగలక మునిపే అది పచ్చిదైననూ ఉడికినదైనను ఆయన దాని నెరగొట్టు నెగరగొట్టుచున్నాడు ప్రతిదండన కలుగగా నీతిమంతులు చూచి సంతోషించుదురు భక్తిహీనుల రక్తములో వారు తమ పాదములను కడుగుకొందురు కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుననియూ నిత్యముగా న్యాయము తీర్చు దేవుడు లోకంలో ఉన్నాడనియూ మనుషులు ఒప్పుకొందురు ఆమెన్